హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. Welcome to my channel Kashi Mahadev three two six. So మేము పెట్టినటువంటి వీడియోస్ని ఆన్లైన్లో చూసి ఫస్ట్ మాకు బుకింగ్ అనేది మమ్మల్ని నమ్మి బుకింగ్ చేసినటువంటి ఫ్యామిలీ బెల్లంకొండ భరత్ అండ్ ఫ్యామిలీ గారు. ఆ, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో వాళ్ళ మాటలు ఒకసారి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీకు ఎలా అనిపించింది?
మాకైతే ఇక్కడ మన సేమ్ మన ఇంట్లో ఉన్న ఫీలింగే ఉంది. మనకు మంచి చక్కని సౌకర్యాలు, వసతి ఇవన్నీ కల్పించారు. మధ్యాహ్నం అన్నదానం అయిపోయింది, సాయంత్రం టిఫిన్ అయిపోయింది. అన్నీ కూడా మంచి రుచికరంగా ఉంచి సేమ్ అసలు నాకు కాశీ వచ్చిన ఇంట్లో ఉన్న ఫీలింగ్ లానే ఉంది. ఎవరైనా తప్పకుండా వచ్చి మన ఈ తెలుగు వాళ్ళ ఎవరైనా ఈ హోమ్ స్టేలో ఉండి మంచిగా మన మన ఫీలింగ్ ఉంటుంది. హ్యాపీగా ఉండి చేసుకోవచ్చు.
సార్ మీరు?
ఎక్కడ దూరము కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చిన ఫీలింగ్ అయితే ఏమీ లేదు. ఇక్కడ మన కాలనీలో, మన తెలుగు బజార్లో, తెలుగు ఇంట్లో ఉన్నట్టే ఉంది. టెంపుల్ కూడా చాలా దగ్గరగా ఉంది. భోజనం అయితే చక్కటి మన భోజనమే. ఎటువంటి వేరే వేరే రకాల ఆహార పదార్థాలు తిని కడుపు ఖరాబ్ చేసుకునే ఇబ్బంది అయితే ఏమి లేదు. ప్రశాంతంగా ఉంది. ఎవరైనా నిస్సందేహంగా వచ్చి విజిట్ చేసి ఇక్కడ ఎన్ని రోజులు అవకాశం ఉంటే అన్ని రోజులు ఉండి వాళ్ళ వాళ్ళ యాత్రలని సఫలీకృతం చేసుకోగలరు.
Thank you thank you. మా ఫస్ట్ కస్టమర్కి మా నుంచి చిన్న సత్కారం. Thank you sir, thank you so much మీరు మమ్మల్ని నమ్మి వచ్చినందుకు. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ధన్యవాదాలు. Thank you so much once again.
ఇది ఇంట్లోనే ఉంది, బయటికి వచ్చినట్టు లేదు. ఫుడ్స్ బాగున్నాయి. దేవాలయాలు ఇంకా గుళ్ళు దగ్గరనే ఉన్నాయి, ఏ బాధ లేదు. Thank you. We are so happy, we are so happy. మంచి.